ఏం చేస్తుంది అక్కతో తీసుకుందామంటే బలమే ఉండదు ఇప్పుడు చూస్తే.
కుక్కలుకు
ఇటుక పిండి ఏందో గిట్ల అయింది మొత్తం. మంచిగా విసుకాలి, లేకపోతే
వాటర్.
మీరేమి వినరు వర్షం వస్తుందంటే.
అబ్బా
అయినా మరి వర్షం వస్తలేదు ఇప్పుడు. ఇటు తీసుడు అటు తీసుడు టైం వేస్ట్.
ఇప్పుడు వాది ఆడ వర్షం పడుతుందంటే.
తొందర తీయండి, తొందర తీయండి, వర్షం వస్తుంది, తొందర తీయండి, తొందర ఫాస్ట్. ఓ వాటర్లో పడుతుంది. మురుకులు అప్పలు అయిపోయేదాకా టిఫిన్స్ నో టిఫిన్స్, ఓన్లీ మురుకులు, అప్పలు, ఛాయ, పాలు అంతే. ఇక లంచ్ కూడా ప్రిపేర్ చేయ స్కూల్కి ఇవే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఒకటి ప్రిపేర్ చేస్తా.
సరే
మార్నింగ్ నువ్వు ఎయిట్ థర్టీకి లేచి స్కూల్కి రెడీ అయ్యి పోవచ్చు, నేను కూడా ఎయిట్కి లేచి రెడీ అయ్యి పోవచ్చు. ఇక వంట సెక్షన్ ఉంటుంది కదా, హోటల్ బంద్,
వారం వారం ఫ్రెండ్స్, మా మమ్మీ అప్పాలు చేస్తుంది
కిచెన్ హాలిడే. అప్పల్ అప్పల్ యారప్ప
కానీ వర్షం కనకరిస్తలేదు. అప్పలమ్మ అప్పలు, అమ్మ చేసిన అప్పలు పాడుతుంది మమ్మీ. అవ్వ అంతగా. ఫ్రెండ్స్, మా మమ్మీ అప్పలు చేస్తుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు no Maggi, no pizza, no burger, no sandwich.
ఏదో ఇంకా మంచిగా నీకే కదా స్నాక్స్ ఫుల్. నేను ప్లేస్ ఉంది ఇంకా.
ఇక్కడ గొబ్బె ఇదైనా ఇంకొక
ఆ టేస్ట్ చూడలే మనం. ఆ తాత తిన్నాడో లేదో, వాడు తినమని తీస్తాను. అంటే ఉప్పు కారం సరిపోయిందా?
బాగున్నాయట.
ఈ పోరగాళ్ళు బాగాలేవంటుర్రు, ఈ పోరగాళ్ళు బాగాలేవంటుర్రు. బాగానే ఉన్నాయట కదనే.
బాయ్.
నేర్చు నేర్చు తాత భయపడి బాగున్నాయని చెప్తున్నా.
నీళ్ళు
అలేకే నువ్వే ముట్టుకుంటా.
నీళ్ళు
చిట్టి
ఈ రెండు కిలోల దానికో నడుము, మూడు కిలోల దానికి నడుము నొస్తుంది అంటారు, కాలు నొస్తుంది అంటారు. పొద్దుగాల నుంచి మళ్ళా ఇంకా దాన్నే పోయింది అరగంటే. అందుకే ఇంటర్ మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకో, పాస్ పాస్ అని చెప్పకు, పాస్ ముచ్చట చెప్పొద్దు. ర్యాంకులలో వస్తే
ర్యాంకులు వస్తాయి నీకు, వచ్చినాయి ర్యాంకులు.
మంచి కాలేజ్ వస్తుంది. అరే నాకు రాకపోతే నీకు రావద్దా?
మమ్మీకి రాలేదని నీకు రావాలని చెప్తుంది.
మరి నీకు నీ నీ జీన్సే నాకు వచ్చినాయి మమ్మీ.
అట్లా ఎందుకు ఉంటుంది?
అట్లెందుకు ఉండదు?
జీన్స్ అట, జీన్స్ ఎవడాడు చెప్పినాడు?
ఆ జీన్సే నువ్వే
చదువుల జీన్స్ అట. ఈ కూలి పని చేసుకుంటాను కొడుకు కలెక్టర్ అవుతుండు మరి అట్లా అంటే అది జీన్సా?
ఆడు తెలివి కల్లోడు, నేనేం చేయాలా?
నీ జేన్స్ ఏది మమ్మీ?
ఈ జీన్స్ అని చెప్తున్నారు ముచ్చట బాగానే చెప్తున్నావు. ఎవరు చెప్పిండే నీకు జీన్స్ అని?
నువ్వే చెప్పి, నువ్వు మర్చిపోయినా.
నేనేం చెప్పలే. చదువుల జీన్స్ వస్తుందని నేను నీ మీరు అనగానే వింటున్నా.
నువ్వే చెప్పి అన్నీ మంచిది కదా, నీకు తిమ్మి లెక్కదా?
నీకేం చెప్తుంది ఈ ఏజ్లో ఎవరికైనా ఎక్కుతుందా?
అయ్యా
నేను ఎక్కడ నువ్వెక్కడ, నాతో కంపేర్ చేసుకో.
ఇప్పుడు తింపి లెక్క వాడు నాకు చెప్తాయని.
నాకంటే ఇంకా ఇంకో రెండు గంటలైనా కూర్చోవాలి అట్లా తెలుసా? పని చేయమంటే ఓ ముచ్చట్లు పెట్టుకుంటా,
నీతో ఒర్రే ఒక్క నాకైతే లేదు జరిగేది.
పని తక్కువ ఒరుడు ఎక్కువ ఒరుచుడు ఎక్కువ ఉంది.
చేపించుకునేదంతా చేపించుకుని ఈజీ.
ఈ అప్పలు అట్టర్ ఫ్లాప్ అయినాయి, మెత్త వస్తున్నాయి. మీరు వస్తలేరు చేస్తలేరు.
ఆయిల్ పెడతావు.
జర ముఖమాన తిరుగుతుంది, జర స్టైలిష్ అప్పలు చేసిన ఫేస్ ఉందన్నమాట.
అబ్బో వేసిందిరా.
అప్పలు చేస్తే
ఆపలమ్మ ఫేస్ ఉందా?
ఏ గెటప్ ఉంటుందో ఆ గెటప్లో ఉంది. ఓకే ఇయ్యాలి, ఓకే ఓకే.
మా అమ్మ కూడా అక్కలమ్మ ఫేస్ ఉంటుంది. పర్లేదు.
ఇంకా గారప్పలు ఎట్లున్నాయి చూసుకో టేస్ట్.
నా ముఖం లాగున్నాయని
నమ్మకం.
నీ ముఖం ఎట్లుంది చూసుకో.
గ్యారప్పలు
ఇప్పుడు మరి ఏం చేద్దాం గ్యారప్పలు? మరి నేను తింటున్నా బయట ఆడ వంచి పెడదామా?
బయట మంచి పెట్టిన పెడితే ఇక పెట్టుకుంది,
ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా వేసిన తినాలి గమ్మున.
అందుకే వేస్ట్ పెట్టి.
మంచిగా లేవని అంటే మంచిగా అంటే ఏం వేసినావు అనొచ్చు నువ్వు.
మనిషి ఏమైంది?
తింటుంటే మీకే అది వస్తుంది, మమ్మీ ఏం చేసినావా ఏం చేసినావా అని మీరే చెప్పాలి ఏమేమి వేసినావు. ఓకేనా?
నేను అందుకే చెప్తలేను ఇంగ్రీడియంట్స్.
ఏం వేసినావు? ఇలా కరివేపాకు వేసినావు, ఇంకా ఏం వేసినావు? ఏదో పప్పు ఉంది, ఇంకేదో గ్రౌండ్ నట్స్ వేసినావు, ఈ మిరియాలు గిరియాలు వేసినావు.
ఏమన్నా
ఏదో మాట్లాడుతున్నారు నాకు
మరి ఏదో నీకు ఓవర్ యాక్షన్ లాగా ఉందా?
అదే
ఇంతసేపు మాట్లాడలే.
అంటే మా టాకింగ్ అంత వాల్యూ లేకుండా పోతుందా నీకు?
సరే మమ్మీ మంచిగా.
సరే మమ్మీ, నువ్వు ఇవి వేస్తే నేను వస్తా.
మేము ఏడయ్యాలే మెల్లగా ఎత్తున్నావు అంటది.
నాది గుడ్ జాబా. ఈ అప్పలు అట్టా ఫ్లాప్ అయినాయి ఫ్రెండ్స్. మస్తు మస్తు వత్తిర్రు, ఫ్రెండ్స్ చేస్తుర్రు వీళ్ళు, సూపరు టేస్ట్ బాగుంది కానీ వీళ్ళు ఫ్రెంచ్ చేయడం మంచిగా లేదు. అయితే నాకు మీరేమైనా హెల్ప్ చేస్తుర్రా?
అయ్యో చేస్తా
గిదే గిదే వద్దంటున్నా.
Over action over action over action చేయాలన్నావు కదా, ఓవర్ యాక్షన్ చేస్తున్నా అట్లా.
అది
నడవడం రాదన్నగా నడు గట్టిగా ఉంది ఇది కూడా.
ఈ అప్పలు చేసుడు ఓవర్ యాక్షన్. వీటిని ఏమంటారు సిస్టర్?
అప్పలు
పిండి అంటారు, పిండి
పిండి అంటారా? అచ్చా కావద్దా మీ కాలవద్దా నాకు?
కాలొద్దా అంటే గింత సేపు చేస్తున్నాం, నువ్వేమో చేస్తూనే లేవు. గంట దూరం గంట ఒత్తు వత్తుతా వత్తుతా గట్టిగా వత్తుతా వత్తుతా మెత్త వత్తుతా పిత్తా. ఈ ఊకే బాల్స్ చేయడానికి ఏమైనా తమాషా నాయుడా?
ఏంది ఏంది మళ్ళా మళ్ళా ఒత్తిపిస్తా చెప్తున్నా. ఇగో చూడు ఎంత లావు వస్తున్నాయి. ఇగో గింతలా కాదు, గింత లావు ఉంటే కాలుతుందా?
వస్తున్నాయి, నువ్వు జల్దీ చాలు.
అవి మెత్తగా వస్తాయి.
కాలుతాయి, నువ్వు కాలితే కాలుతాయి.
క్రిస్పీగా రావాలంటే సన్నగా ఉండాలి.
నాకు వద్దు క్రిస్పీగా,
ఇంత లావు వేస్తుర్రు,
నాకు అప్పలు వద్దు.
మెత్తగా కాలితే మంచిగా ఉండవని మీరే అంటారు. తినేటప్పుడేమో వంకలు పెడతారు, చేసేటప్పుడేమో ఇంట్రెస్ట్ పెట్టారు.
ఇప్పటిదాకా ఏం చేయలేదు అన్నది.
ఇంట్రెస్ట్
మాట మీద నిలబడబట్టిల్లు నువ్వు.
నిలబడితే తిల్లుని ఎట్లయితే తిల్లు
రాధికనే
రాధికనైతా.
తిన్నాడు అంటది.
కడుక్కొని తిన్నాను.
నువ్వు ఒత్తితే గంట గట్టి వస్తావు, పిచ్చిలేస్తున్నావు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది?
ఏడున్నరకు లేపింది.
ఇప్పుడు లేపినా కాబట్టి పని అయింది, లేకపోతే మీరు పన్నెండు వందలు దాకా అందురు.
పంటుండు మళ్ళా
ఇప్పుడు పని అయిపోనా? ఇప్పుడు పని అయిపోయినాక ఏం చేస్తారు? పండుకోపోరు ఇక మళ్ళా పొద్దున.
గేడ ఎవరైనా మిట్ట మధ్యాహ్నం పండుకుంటాడా?
పంటడా?
మరి ఎప్పుడు పండుకుంటారు?
పండుకుంటే రాత్రి పండుకోవాలి, లేకపోతే పొద్దున పండుకోవాలి.
పొద్దున వండుకోవాలి, లేకపోతే వండుకొని వండు
పొద్దున పండుకుంటారట ఫ్రెండ్స్ చూడండి.
పొద్దున కూడా వంటారు. నువ్వు ఒకటి గంట లేచి చూస్తున్నావు ఏమన్నా? వస్తారా ఆరు గంటలు ఏమవుతుంది ఇప్పుడు?
చీర కట్టుకుని తయారై నీ లెక్క ఎనిమిదిన్నరకు కాలేజీ ఫంక్షన్ పోయేది ఉంటే ఎనిమిది గంటలకు స్నానం చేస్తుందా?
నేను సత్-
చీర కట్టుకొని రెడీ కావాలంటే నువ్వు ఎన్ని గంటలకు లేవాలి? సిక్స్ ఓ క్లాక్ పార్టీకి పోయేది ఉంటే ఎన్ని గంటలకు లేవాలి? సిక్స్కి లేవాలి, రెడీ అయ్యి పోవాలి.
పార్టీగా.
నువ్వు ఆమె వచ్చినాక, ఫ్రెండ్స్ వచ్చినాక
ఎవరు చెప్తురు చెప్పురా? ఎవడైనా పెళ్ళికి పోవాలంటే ఇట్లా ఎనిమిది గంటలకు పోదామంటారు, తినే టైంకి పోతారు. ఎవరు చెప్తున్నా?
అప్పుడు పోతాం కదా, రెడీ అయ్యి పోతాం కదా. ఈ ఫంక్షన్ వేరు, నీకే గేట్ క్లోజ్ చేస్తారని చెప్తారు.
ఏం చేయదు చాలా, ఏం గేట్ క్లోజ్ చేయరు, సరిపోయింది.